నువ్వు కూడా ఈ సంస్థలో పార్టిసిపేట్ చేసి ఎందరో స్త్రీలు మృతులు కాకుండా కాపాడాలి. నీకు తెలియకుండా ఏ ఆడ శిశువు అన్యాయంగా కడుపులోనే చావకూడదు.
మేడం, ఈ ఉద్యమంలో నన్ను కూడా చేర్చుకోండి.
That's the spirit. Uma, ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండొచ్చు. నీ డైవర్స్ లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ నేను చూసుకుంటాను.
మరి బ్రిగేడ్లో నీ జాబ్ రిజైన్ చేస్తా. ఓకే మేడం, మరి ఇంకా వెళ్ళొస్తా.
సి గౌరీ, గిరీశం గారు ఎక్కడుంటారు?
నమస్తే. ఫైవ్ హండ్రెడ్, ఒక వంద తక్కువ.
అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి తీసుకెళ్లి ఈవిడ చేయవలసిన పనులు చెప్పండి.
అలాగే madam.
Smoke kills the feel. పొగ అనుభూతిని చంపేస్తుంది. క్యా బాత్ హై.
దమ్ము దమ్ముకి వచ్చే ఫీలింగ్ ముందు ఈ ఫీలింగ్ లెక్క.
వావ్, వర్షంలో సుందరి పొగ తాగని పెదాలకు ఇస్తానంటోంది ఓ hot kiss. Wow, sexy.
Cigarette సే భీ గరం రహతా క్యా?
Wow, tempting. Don't spend money for smoking. I like it. Smoking ఖర్చు మానేస్తే వర్షంలో డాన్సా? ఇదేదో బాగుందే.
ఎలా ఉందంటే మాట్లాడమేంటి?
తను చెప్పింది కదా అని వర్షంలో తడిచాను, జలుబు చేసింది కదా అని ఓ దమ్ము లాగాను. That is Lac Patty from U K.
ఒరే మిస్టర్ అడ్డబొట్టు, ఇవాళ మన వ్యాపారం దివ్యంగా సాగాలని, పుష్కలంగా కమిషన్ దొరకాలని
Yes sir. మన కడుపులు ఇవాళే పూర్తిగా నిండాలని మరి మీరు?
అని నీ ఇష్టదైవాన్ని స్మరించుకో. నేను నా ఇంటి దగ్గర స్మరించుకుని వచ్చాను, నువ్వు గాని.
అలాగా?
Hi, I'm Lac Patty from U K.
Oh, I'm Ramasastri from H K.
You mean Hong Kong?
నా Hanamkonda.
Good joke, good joke. Well, నాకు పెళ్ళాం కావాలి.
ఇండియాలో పెళ్ళాలు దొరకరు.
<laughs> You are good joker.
No, I'm marriage broker.
Take your seat. Thank you sexy.
చూడు మిస్టర్ లక్కీపాటి, రిజిస్ట్రేషన్ ఫీజు వెయ్యి రూపాయలు అవుతుంది.
ఓకే ఓకే, ఇచ్చాననుకో.
అనుకోవడాలు లేవండి, ఇవ్వండి.
Only cash.
Yeah.
ఓ సంతే కదా, ముందు ఫైవ్ హండ్రెడ్ ఉంచండి, పని అయ్యాక కమిషన్తో పాటు మిగతా బ్యాలెన్స్ ఇచ్చేస్తా.
సార్.
ఓహో, రిజిస్ట్రేషన్ లోనే సగం కోస్తారు, కమిషన్ లో ఎంత కోస్తారు?
అవును, మాది కోస్తానే.
ఓహో, కోస్తా తెనాలి.
తెనాలి.
ఇదిగో ఇందులో ఫోటోలు ఉన్నాయి, సెలెక్ట్ చేసుకోండి.
ఓకే.
పేర్లు లక్ష్మీ, గౌరీ, భీమశంకరం గారి అమ్మాయిలు.
గౌరీ బాగుంది. ఎన్ఆర్ఐ సంబంధం అని చెప్పండి. ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చో అడగండి.
ముందు అమ్మాయిలు చూడండి.
ముందు కట్నం, తర్వాతే అమ్మాయి.
కట్నం నచ్చకపోతే?
వెరీ సింపుల్, అమ్మాయి కూడా నచ్చదు.
నచ్చితే పిల్లల తల్లైనా పర్వాలేదా?
No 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 I'm very traditional.
ఓ
జాతకం కూడా కలవాలి.
ఓహో, లండన్ నుంచి వచ్చిన జాతకాల పిచ్చి మాత్రం పోలేదు. అమ్మాయి గౌరికి కుజదోషం ఉందట, పది లక్షలు కట్నం ఇస్తారు.
అది అనుభవించడానికి నేను బతుకుండాలి కదా. గౌరీ క్యాన్సిల్. లాకిని అడగండి.
లాకీ కాదు కాకి కాదు, అమ్మాయి పేరు లక్ష్మి. ఆ అమ్మాయికి అంత ఇవ్వరు. ఇచ్చిన మహా ఇస్తే ఓ ఐదు లక్షలు ఇస్తారేమో. అయినా పెద్ద అమ్మాయికి పెళ్లి కాకుండా చిన్న అమ్మాయికి పెళ్లి ఎలా చేస్తారయా? ఆ చూడు, వేరే ఫోటోలు ఉన్నాయి, అవి చూసుకో.
మీకు ఫైవ్ హండ్రెడ్ కమిషన్ ఎక్స్ట్రా ఇస్తాను, ఎలాగైనా లాకిన్ ట్రై చేయండి.
అంత త్యాగం ఎందుకులే కానీ నాయన, నాకు చాలా పనులున్నాయి, దయచేసి తమరు బయలుదేరండి.
ఇంకో ఫిఫ్టీ అడిషనల్గా ఇస్తాను, కన్ఫర్మ్ చేసేయండి.
అలాగే పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తాను. మీ ఫోటోలు నాలుగుంటే ఇవ్వండి.
నాలుగు ఎందుకండి, ఒకటి దాల్దా ఖర్చు దండగా. ఎందుకంటే ఫోటో. ఓకే, వెళ్ళొస్తా.
ఆ ఎగస్ట్రా ఇస్తారన్న ఫిఫ్టీ మాట మర్చిపోకండి.
Sure, bye sexy.
గురుగారు ఫిఫ్టీ ఎక్స్ట్రా ఇస్తానన్నాడు, కొంప తీసి రూపీస్ కాదు కదా?
ఆ ప్రశాంతంగా దైవనామ స్మరణ చేసుకునేవారు.
గురుగారు మీ ఫోన్ రింగ్ అవుతుందండి.
నా జేబులో ఉన్న నా ఫోను రింగ్ అవుతున్నా తెలుసుకోలేని అజ్ఞానంలో ఉన్నానంటావా?
లే, మా గౌరీ సంబంధం ఏం చేశావు?
అయ్యా, మీరు ఎన్ని లక్షలు విమరించినా పెద్దమ్మాయి కుజదోషం ఉందని చెప్పి పెళ్లి చేయడం చాలా కష్టం. ఈ మధ్య ఎన్ఆర్ఐ ఒకడు తగిలాడు. అదేమిటో గాని ఇక్కడ కన్నా అక్కడే జాతకాలు పిచ్చి ఎక్కువట. అయ్యా, కొంచెం కట్నం తక్కువైనా వాడు చిన్నమ్మాయి వైపే మొక్కుతున్నాడు.
అప్రాచ్యపు మాటలు మాట్లాడుకు శాస్త్రి. పెద్దదానికి చెయ్యకుండా చిన్నదానికి ఎలా చేస్తావయ్యా?
అయ్యా, కాస్త పట్టు విడుపులుండాలండి భీమశంకరం గారు. తమరు ఊ అనండి, కన్ను మూసి తెరిచే లోపు లేడీ డయానా జాతకంతో సమానంగా మన గౌరీ జాతకాన్ని మార్చేస్తా.
వద్దులేవయ్యా శాస్త్రి, అంత పెద్ద డయానాని చిన్నప్పుడే యాక్సిడెంట్ సరిపోయింది. అవును గాని ఎన్ఆర్ఐ కుర్రాడంటున్నావు, మనిషి బాగుంటాడా?
సలక్షణమైన పేరండి బాబు, లక్ష్మీపతి. పైవాడు రాసి పెట్టినట్టు కాకపోతే మరేమిటండి లక్ష్మీ లక్ష్మీపతి, సరిగ్గా అతికినట్టు లేవు రెండు పేర్లు.
అబ్బాయి స్థితిగతులు ముందు వెనక.
అబ్బా, ఆ విషయం నాకు వదిలేయండి. అబ్బాయి మోచేతికి ఎముక లేదంటే నమ్మండి.
ఏ యాక్సిడెంట్ లో పోయిందా?
మొదట దుమదుమలాడినా మీరు సరసలేసుమండి. ఆ పోతే అబ్బాయి విషయానికి వద్దాం. అబ్బాయి దానంలో కర్ణుడంతటి వాడు. ఆ అమ్మాయిని విలాసాల్లో ముంచెత్తాడండి. సుఖపడ్డం తెలిసిన వాడు, డబ్బుకి బాగా విలువనిచ్చేవాడు.
ఓ
మీరు నిశ్చింతగా ఉండండి.
అయ్యా అయ్యా
సర్లే, మంచి రోజు చూసి పెళ్లి చూపులకి రమ్మను.
పెళ్లి చూపులు నిశ్చితార్థం అంటే పిసినారి చస్తాడేమో.
అయ్యా.
అయ్యా, ఏం లేదండి, మీరు ఒక్కసారి ఆఫీసుకు వస్తే ఫోటోలు చూపిస్తాను. నచ్చితే ఏకంగా నిశ్చితార్థం పెట్టుకోవచ్చు.
అఘోరించింది చాలు గాని పెట్టేయి.
ఎరా అడ్డబొట్టు, మధ్య మధ్యలో వేధవ నెగిటివ్ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నావేమిటి?
అయ్యా
చూడు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు భ్రమింపజేయటమే పెళ్లిళ్ల పేరయ్య ప్రథమ లక్షణం.
ఆహా, ఇన్నాళ్ళకి ఈ శిష్యుడికి జ్ఞానోదయం కలిగించారు గురుగారు.
నీ జన్మ ధన్యం. పో, ఆగో, వెనక్కరా. Now follow me. నాకంటే ముందడదామనే వేధవ ఆలోచన.
జాగ్రత్త.
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోండి. ఏంటయ్యా సౌండ్ వచ్చింది?
సార్ ఉత్తమనేనుగా కొట్టారండి.
ఆ ఉత్తిన కొట్టు డబ్బులు ఇచ్చి కొడతారా? అమ్ము నువ్వా?
నేనే.
ఏ ఎవరన్నా చూసారా ఇతను కొట్టడం?
దీనికి రుజువులు సాక్ష్యాలు కోర్టులు ఎందుకు, నేనే చెప్తాను.
చెప్పెందుకు కొట్టావు?
చెప్తాను. ఈ దేశంలో అన్నీ పెరిగిపోయినాయి. పెట్రోల్ ధర పెరిగిపోయింది, కాయగూర ధరలు పెరిగిపోయినాయి, రాజకీయ పార్టీలు పెరిగిపోయినాయి, రాజకీయ హత్యలు పెరిగిపోయినాయి, వ్యభిచారం పెరిగిపోయింది, భూ కబ్జాలు పెరిగిపోయినాయి, ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, యాక్సిడెంట్లు పెరిగిపోయింది, తీవ్రవాదం పెరిగిపోయింది, నా వయసు పెరిగిపోయింది, నా రూమ్ రెంట్ పెరిగిపోయింది, రూమ్ రెంట్ కట్టమని ఒత్తిడి పెరిగిపోయింది. ఇలాంటి ఆలోచనలతో నేను వస్తుంటే వీడి క్రికెట్ స్కోర్ ఎంత అని అడిగాడు. తెలియదు అన్నాను. టెండూల్కర్ ఎంత కొట్టాడు అన్నాడు. ఒక్కటి కొట్టాను.
గిరీశం గారు,
నన్ను కాదా?
గిరీశం గారు,
నన్నేనా? టైం తీసుకు చెప్పు.
గిరీశం గారు,
ఏంటి కోర్టు గుమస్తాలా గిరీశం గారు గిరీష్ గారు అంటావు కానీ ఏం మాట్లాడు?
నాన్నగారు.
పోయారా?
అయ్యో అదే లేదండి,
మరేంటో చెప్పు, మిగిలిన పనులు చూసుకుందాం.
నాన్నగారు మిమ్మల్ని భోజనానికి పిలవమని.
ఇది చెప్పడానికా ఇంత నాగిన్ డ్యాన్స్ చేస్తున్నా? ఎప్పుడు రమ్మంటా?
రేపు లంచ్కి వస్తారా? తప్పకుండా వస్తారుగా?
ఇంతకీ వంట మీ నాన్నగారు చేస్తారు, నువ్వు చేస్తావా?
నేనే చేస్తాను.
అయ్యో, ఆ రేపు ఈవేళ అయిపోతే ఎంత బాగుండు. తప్పకుండా వస్తాను.
ఇన్ని చెప్పావు, నువ్వెవరో మీ నాన్నగారు ఎవరో చెప్పలేదు.
పప్పు పప్పు.
బాగుంది.
నేను వేసుకుంటా.
ఒరే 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 ఒరే, ఎవరైనా చేపలు కోళ్ళు తింటారు, నువ్వేమిటా దాన్ని చెవులు వదిలేస్తున్నావు?
వెళ్ళు.
తలేవా.
వీడెవడు?
వాడు కిట్టు, నా బాయ్ ఫ్రెండ్, పక్కింట్లోనే ఉంటాడు.
ఇవాళ మీతో భోజనం చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి.
నాకు చాలా బాధగా ఉందండి.
ఏ ఎందుకు ఎందుకు బాధ?
మీలాంటి వాళ్ళతో కలిసి భోజనం చేయడానికి ఇంతకాలం పట్టినందుకండి. చూడండి మూల శంకర్రావు గారు, అదే భీమశంకర్రావు గారు, మీ జీవితంలో చేసిన రెండు గొప్ప పనులు చెప్పండి.
భీమశంకరమండి. నా జీవితమే ఒక గొప్ప పప్పు పప్పు.
నేను అడిగేది మీ ఫీలింగ్ కాదు, నిజం చెప్పండి.
అంటే ఏమిటి నీ అర్థం?
అర్థం ఎందుకులేండి, అనర్థం. మీ రెండో గొప్ప అని చెప్పండి.
అదే రెండోది, నువ్వు అన్నంలో చాక్లెట్ తింటావా, చాక్లెట్ అన్నం తింటావా, దున్న పోతా. ఏమిటో అడుగుతున్నారు?
ఆ రెండో గొప్ప అని మీరే చెప్పాలి.
నాకు తెలిసి ఏమీ లేదు, మీరేమైనా తెలిసి చెప్తే మీరే అఘోరిస్తాను.
ఈ గిరీశంతో కలిసి భోజనం చేయడమే మీరు చేసిన రెండో గొప్ప అని.
అంటే నేను ఇంతవరకు ఎవరితోనూ కలిసి భోంచేయలేదని మీ అర్థమా?
నాలాంటి వాడికి భోజనం పెట్టడమే అన్న ఉద్దేశం.
అయ్యో అదేంటి బాబు అలా అంటారు? మీలాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో చాలా అరుదుగా ఉంటారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేం.
మీరు మా ఇంటికి వచ్చినప్పటి నుంచి అంతా మంచిగా జరిగింది. పోయిన డబ్బులు దొరికాయి.
మా తమ్ముడు తిరిగి మా ఇంటికొచ్చాడు. మీకెలా thanks చెప్పాలో తెలియటం లేదు.
దాంతో పాటు నీ గ్రహపాటు కూడా చెప్పిచావు. దానికి ఏమైనా విరుగుడు చెప్పి చేస్తాడేమో.
మీ కడుపులో పుట్టినందుకు ఆ మాత్రం మాటలు పడాలండి.
ఏమేవ్ నోరు లెగుస్తుంది, గెస్తున్నాడనే.
అమ్మా, గిరీశం గారి కంటే కొత్తగానే మనకు కామనేగా అన్నివ్వు.
భీమశంకరం గారు, మీ కోపంలో శంక, మీ కంఠంలో సైనైడు కనిపిస్తున్నాయి. మీ కోపం ఈ ఇంటికి శాపం.
ఆ శాపమే నాకే. కామనంట కామను, పుట్టావు పుటక కొంచెం దోషం పెట్టుకుని నీ ఈడు వాళ్ళందరికీ పెళ్లిళ్ళైపోయి వాళ్ళు స్కూళ్ళకి ఊళ్ళకి వెళ్ళిపోతున్నారు. మేము మాత్రం ఒక పెళ్లికి పేరంటానికి వెళ్ళలేక కుమిలి చూస్తున్నాం. కనపడ్డ ప్రతి విధవా ఏమండి మీ పెద్ద కూతురు పెళ్లి ఇంకా చేయలేదే అనేవాడే గాని సాయపడేవాడు ఒక్కడు లేడు.
నేను నేను బతికెళ్తానులేండి.
ఆ ప్లేటు తీసుకెళ్ళు, కోపం తగ్గాక తింటువు గాని తమరు తిని చావండి. ఇది తీసుకెళ్తుందని బెంగడానికి.
కూర్చోండి బాబు. దేవుడా, ఎప్పుడు మారుతారో.
పెళ్ళిళ్ళు స్వర్గంలో జరుగుతాయంటారు, అందుకే ఆ దేవుడు వెంకటేశాన్ని కాపాడింది, మీకు డబ్బులు ఇప్పించింది, గౌరిని పెళ్లి చేసుకోవడానికి నన్ను పంపించింది. అంటే ఇన్ని చేసిన వాడిని గౌరి పెళ్లి చేయలేనా? మీరు అలా చూస్తుండండి, గౌరి నేను చూసుకుంటాను.
లేస్తున్నాడు, పెరుగు వడ్డించు.
అవి మంచిది అత్తయ్య గారు. నేను అనుకున్నది కరెక్టే. మీ నాన్నగారికి మూలశంక ఉన్నట్టుంది. ఆయుర్వేదం హోమియోపతి వాళ్ళ పేరా? పోతే జబ్బు పోను, లేకపోతే
ఈ ఇంటర్నెట్ యుగంలో కూడా ఇంకా మూఢనమ్మకాలు. ఈ మనుషులు ఎప్పుడు మారుతారో ఏమో.
కొన్ని రకాల మూఢనమ్మకాలు అప్పుడప్పుడు మేలు చేస్తుంటాయి నాలాంటి వాళ్ళకి.
మీ ఉద్దేశం?
మీకు పెళ్లి కానందుకు చాలా బాధగా ఉన్నట్టుంది, కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది.
నాకు పెళ్లి కానందుక?
నాకు కూడా కానందుకు.
అంటే
మార్గదర్శిలో చేరకుండానే మోటార్ సైకిల్ కొన్నట్టు, చార్జర్ లేకుండానే సెల్ చార్జ్ అయినట్టు.
మీరేం మాట్లాడుతున్నారు?
యూపీఏ ఎన్డీఏ గవర్నమెంట్లా కాకుండా మన ఇద్దరం సంకీర్ణ గవర్నమెంట్లా ఉండాలన్న ఉద్దేశం.
అక్క
నేను వస్తాను.
ఎప్పుడండి? శని ప్రవేశం. దా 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 వెంకటేశం.
ఏంటి గిరీశం గారు మీలో మీరే మాట్లాడుకుంటున్నారు?
ఆ నాదో రకం నోటి దొరలే.
ఏంటండి?
అవును వెంకటేశం, వన్ ప్లస్ వన్ ఎంత?
అది తెలీదా? One plus one two.
నేను ఒకటే అవ్వాలనుకుంటున్నాను.
Hi girls.
Hi.
Hi. Are you girls?
Bus stop లో చాలాసేపు వెయిట్ చేశానే.
మార్నింగ్ లేట్ గా లేచానే. యాక్చువల్లీ నైట్ లేట్ గా పడుకున్నాను.
ఫుల్ నైట్ స్టడీసా?
ఆ అలాంటిదే.
ఓహో,
మా ఇంట్లో ఎర్లీగా పడుకోవాలి. మా డాడీకి చాదస్తం ఎక్కువ. నైట్ నైన్ దాటితే చాలు ఫైన్ వేసేస్తాడు. హెల్త్ కాన్షియస్ కూడా ఎక్కువే బాబు.
హెల్త్ కాదమ్మా, వెల్త్. కరెంట్ ఆదా.
ఆ మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లేమ్మా. ఆశ హైటెక్ సిటీ, శక్తి మాత్రం సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్.
మాది మిడిల్ క్లాసే, కానీ high class thoughts, full freedom. Tasha Balla.
Dasha బల్లానా? అదేమైనా పర్ఫ్యూమా?
అది చెప్తే తెలిసేది కాదు, ఓన్లీ బై ఎక్స్పీరియన్స్. అదే మన మిడిల్ క్లాస్ మాత్రం చూడు, నిన్న ఇదే డ్రెస్, ఇవాళ ఇదే డ్రెస్, రేపు సేమ్ రిపీట్. అదే నన్ను చూడు, తాషా బల్లా, రోజుకి మూడు స్టైల్స్.